వీటితో మీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది మరియు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. tomato. జ్ఞాపకశక్తిని పెంపొందించే గుణం టమాటాలకు ఉంటుంది. ఎందుకంటే వాటిలో ఉండే లైకోపీన్ అనే యాంటీ ఆక్సిడెంట్ మెదడు కణజాలాన్ని ఫ్రీరాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడతాయి. మంచి నీళ్లు. శరీరంలో నీటి స్థాయి తగినంత ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. దీనివల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడంతో పాటు మెదడు కూడా చురుగ్గా పనిచేసి జ్ఞాపకశక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఆకుకూరలు. ఆకుకూరలు కేవలం కంటి ఆరోగ్యాన్ని కాపాడడంలోనే కాదు, మెదడు చురుగ్గా పనిచేయడంలోనూ సహాయపడతాయి. ఇందులో అధిక మొత్తంలో ఉండే పొటాషియం ఆలోచనాశక్తిని, జ్ఞాపకశక్తిని పెంచుతుంది. పసుపు. మెదడు చురుకుదనాన్ని పెంచే శక్తి పసుపుకి ఉందని పలు పరిశోధనల్లో తేలింది. ఇందులో ఉండే కర్క్యుమిన్ అనే పదార్థం అల్జీమర్స్ వ్యాధి తీవ్రతను తగ్గించడంలో కూడా తోడ్పడుతుంది. తేనె. పని ఒత్తిడికి గురైనప్పుడు కొందరిలో పలు రకాల మానసిక సమస్యలు తలెత్తుతాయి. వీటినింటినీ తగ్గించి మెదడును తిరిగి చురుగ్గా మార్చే శక్తి తేనెకు ఉంది. తేనెలో ఉండే ఫ్రక్టోజ్ మెదడుకు ఇంధనంలా పనిచేసి దాని పనితీరును రెట్టింపు చేస్తుంది. గింజలు. జ్ఞాపకశక్తిని పెంచుకోవడానికి రోజూ గుప్పెడు గుమ్మడి గింజల్ని, అవిసె గింజల్ని కూడా తినచ్చు. ఇందులో ఉండే జింక్ మెదడు చురుగ్గా పనిచేసేలా చేసి జ్ఞాపకశక్తిని పెంచడంలో దోహదం చేస్తుంది. వీటితో పాటు విటమిన్ సి అధికంగా లభించే నిమ్మ, దానిమ్మ వంటి వాటిని కూడా తీసుకోవడం వల్ల జ్ఞాపకశక్తిని బాగా పెంచుకోవచ్చు.